రైట్, పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో బేగంపేట గ్రామానికి సంబంధించిన జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు విజయ దుందుబి మోగించారు. దీని వెనకాల ఉపాధ్యాయుల శ్రమ, ప్రత్యేక శ్రద్ధ కూడా ఉన్నది. ఐదు వందల యాభై ఎనిమిది మార్కులతో పాగాల రసిత, ఐదు వందల యాభై ఏడు మార్కులతో శ్రీమంతుల లోహిత మండల స్థాయిలో ర్యాంకులు సాధిస్తే, ఇవే పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు జిల్లా స్థాయిలో ఏడు ఎనిమిది స్థానాల్లో నిలిచినటువంటి పరిస్థితి. విద్యార్థులకు సంబంధించినటువంటి బోధన ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ప్రత్యేక శ్రద్ధ వహించారు, ప్రభుత్వ పాఠశాలలో సర్కారు బడిలో సరస్వతి పుత్రికలు ఇది ఒక సంచలనం అని చెప్పొచ్చు. గ్రామీణ ప్రాంతంలో ఏ విధంగా విద్యాబోధన జరిగింది, ఏ విధంగా శ్రద్ధ పెట్టారు అనేటువంటి విషయాలు హెచ్ఎం గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా మీరు వీళ్ళని ట్రైన్ చేసిరు, ఏ విధంగా శ్రద్ధ పెట్టిరు, వీళ్ళకి ఇచ్చినటువంటి బోధన?
మేము మొదటగా డిసెంబర్ కల్లా సిలబస్ పూర్తి చేసాం. పూర్తి చేసి వాళ్ళకి ముఖ్యంగా చదువు పట్ల ఆసక్తి కలగాలి ఫస్ట్. అది ఆసక్తి కలిగితే మనం చెప్పిన దానికంటే వాళ్ళు చేయడంలో ఎక్కువ శ్రద్ధ చూపినట్లయితే ఈజీగా పాస్ మార్కులు తెచ్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళ ఆసక్తి కలిగేటట్లు కొన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. మొదటగా వాళ్ళకి రీడింగ్ కార్నర్స్ అని ప్రతి టెన్త్ క్లాస్ విద్యార్థికి ఇంట్లో చదువుకునే ఏర్పాటు కల్పించాం. వాళ్ళ ఇంటి దగ్గర స్వేచ్ఛగా హాయిగా చదువుకోవాలి అని ప్రతి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఒక reading corners, table, chair, lamp, pad ఇట్లాంటివి సమకూర్చడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకు చదువుకుంటే ఈ యొక్క రెండు సంవత్సరాలు మీరు కష్టపడితే ఇంకొక అరవై డెబ్బై ఏళ్ళ భావి జీవితాన్ని సంతోషంగా ఎంజాయ్ చేయొచ్చు అనే ఒక కాన్సెప్ట్తో వాళ్ళకి చదువు మీద ఆసక్తి కలిగించాం. తర్వాత మా దగ్గర ఏం చేసామంటే ఒక టీం వర్క్, అందరు టీచర్స్ కూడా well qualified, well dedicated teachers ఉన్నారు కాబట్టి ఒక టీం వర్క్గా పనిచేసి ఈ ఫలితాలు మేము సాధించాం.
ఐదు వందల యాభై ఎనిమిది మార్కులతో మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచినటువంటి ఈ పాగాల రసిత ఒక తాపీ మేస్త్రి బిడ్డ. ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఏ విధంగా మీరు కష్టపడ్డారు, ఏ విధంగా మీకు సార్లు పాఠాలు చెప్పారు?
మా సార్స్ చదువుకోవాలని హెచ్ఎం సార్ రీడింగ్ కార్నర్స్ ఇచ్చారు. దానివల్ల మేము ఒక స్థానంలో కూర్చొని మంచిగా చదువుకుంటున్నాం. అంతకుముందు అయితే ఎక్కడ ఇంట్లో చిన్న చోట కూర్చొని చదువుకునే వాళ్ళం. సార్ ఇవ్వడం వల్ల చాలా ప్రశాంతంగా చదువుకోవడం వల్ల చదువు మీద శ్రద్ధ పెట్టి, మా తల్లిదండ్రులు ఇంత కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి వాళ్ళకు జీవితంలో వాళ్ళు కష్టపడకుండా, వాళ్ళను కష్టపెట్టకుండా ఉండాలని చదువు మీద శ్రద్ధ చూపించడం వల్ల ఇన్ని మార్కులు సాధించాను.
మరో విద్యార్థిని ఐదు వందల యాభై ఏడు మార్కులతో నిలిచినటువంటి మరో విద్యార్థిని ఒక కూలీ బిడ్డ, ఆమెను కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఏ విధంగా చదువు చెప్పారు మీకు స్కూల్లో?
సార్ చాలా మంచిగా చెప్పిండ్రు మాకు.
ముందుకు రా కొంచెం.
మాకు కూర్చోనీకి అంటే చదువుకోనికి ఒక ప్లేస్ ఉండాలని sir tables, chairs and lamp కూడా ఇచ్చిండ్రు. దాంతో మాకు ఇంకెక్కువ ఇంట్రెస్ట్ వచ్చిందనమాట చదువుకోవడానికి. సో మా ఇంట్లో వాళ్ళు కొంచెం కష్టం పడుతున్నారు కాబట్టి వాళ్ళని కష్టపెట్టకుండా చూసుకోవాలని నేను చదివాను ఇట్లా.
టెన్త్ అయిపోయింది, ఇప్పుడు ఇంటర్లో ఏ గ్రూప్ మీరు సెలెక్ట్ చేసుకో?
నేను ఎంపీసీ తీసుకుందాం అనుకుంటున్నా. అంటే మ్యాథ్స్ అంటే నాకు ఇష్టం, అందుకే ఎంపీసీ గ్రూప్ తీసుకొని నేను మంచి పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను.
సరే, ఇప్పుడు బేగంపేట హిస్టరీలోనే స్కూల్ చరిత్రలోనే ఈ స్థాయిలో మార్కులు ఎప్పుడు కూడా రాలేదు. ఈ స్థాయి మార్కులకి మీరు తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ, ఇప్పుడు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా కూడా మీరు ప్రైవేట్ క్లాసులు రాత్రి వరకు కూడా మీరు తీసుకోవడం జరిగింది. తల్లిదండ్రుల కోఆపరేషన్ ఏ విధంగా ఉంది, పిల్లలకు సంబంధించినటువంటి ప్రవర్తన మీకు ఈ స్థాయిలో పేరు తీసుకురావడానికి?
ఓకే, దీనికోసం మేము ప్రత్యేకంగా తల్లిదండ్రుల్ని పాఠశాలకు ఆహ్వానించడం జరిగింది. వాళ్ళతో ప్రత్యేకమైన కేవలం పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతోనే మేము సమావేశం ఏర్పాటు చేసి మేము ఉదయం ఏడున్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు పదవ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాస్ నిర్వహిస్తాం, దీనికి మీరు సహకరించాలి అని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు పూర్తిగా సహకరించారు. మేము ఎగ్జామ్స్ వరకు కూడా అంటే మార్చి ఇరవయో తారీఖు వరకు కూడా ఏడున్నర వరకు రాత్రి ప్రత్యేక తరగతులు నిర్వహించాం. చదువులో వెనుకబడ్డ వాళ్ళని గుర్తించి వాళ్ళ కోసం స్పెషల్ మినిమం లెర్నింగ్ సిలబస్ అని తయారు చేశాం. ఇవన్నీ చేయడం వల్లనే మేము మంచి ఫలితాలు సాధించాం. దీనికి తోడు మన అధికారులు కూడా, డిఈఓ మేడం కావచ్చు, మన కలెక్టర్ గారు, వీళ్ళందరి యొక్క స్ఫూర్తితోనే మేము ఇన్ని ఫలితాలు సాధించామని చెప్తున్నాం.
సార్, మీరు విద్యార్థులను ఉత్తేజపరచడానికి, ప్రోత్సహించడానికి మీరు ఒక మాట ఇచ్చారు, ప్రామిస్ చేశారు. ఏమా ప్రామిస్ మీరే చెప్పండి.
తప్పకుండా అండి. ఎందుకంటే ఈ టెన్త్ ఇంటర్మీడియట్ అనేది విద్యార్థి ప్రతి వ్యక్తికి విద్యార్థి దశలో కీలకమైంది చాలా. ఇక్కడ కనుక ఒక మంచి స్థానంలో ఉండి మంచి ఆలోచనలతో చదువుకున్నట్లయితే ఆటోమేటిక్గా విద్యార్థి ఇంజనీరింగ్కి వెళ్ళిన తర్వాత ముందుకు వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అతనికి ఒక జ్ఞానం వస్తుంది, ఒక పెద్దవాడు అవుతాడు, తెలుస్తుంది బయట సమాజం ఏందనేది. కాబట్టి ఈ మూడేళ్లలో మంచి కౌన్సిలింగ్, ఒక మంచి మార్గంలో వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలనేది మన దృఢ సంకల్పం. కాబట్టి నేను ఏం చేశానంటే ప్రతి విద్యార్థి టెన్ జీపీఏ కనుక ఎవ్వరు తీసుకొస్తే వాళ్ళకి ఫ్లైట్ జర్నీ కల్పిస్తానని నేను హామీ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఫలితాలు చూసినట్లయితే ఈ ఇద్దరు విద్యార్థులు నేను చెప్పినటువంటి హామీకి వాళ్ళిద్దరు కష్టపడి చదివారు. వీళ్ళిద్దరిని కూడా మే నెలలో నేను తప్పకుండా ఫ్లైట్లో తీసుకెళ్తాను.
సార్, బేగంపేట పాఠశాలలో ఎస్ఎస్సిలో మొత్తం విద్యార్థులు హాజరైనటువంటి విద్యార్థులు ఎంతమంది, ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమందికి ఐదు వందలకు పైగా మార్కులు వచ్చినాయి?
మొత్తం మాకు ఈ విద్యా సంవత్సరంలో ఇరవై మూడు మంది విద్యార్థులు పదవ తరగతి అపియర్ అయ్యారు. దాంట్లో ఇరవై రెండు మంది ఉత్తీర్ణులయ్యారు అయినారు. దాంట్లో ఐదు వందల పైన ఐదు మా ఐదుగురు విద్యార్థులకి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మార్క్స్ వచ్చినాయి.
సార్, చివరగా మీరు చెప్పండి, బేగంపేటలో ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలు, తల్లిదండ్రులు, విద్యార్థులే ఉన్నారు. ఈ ఫలితాల నేపథ్యంలో, ఈ స్థాయి ఫలితాల నేపథ్యంలో బేగంపేటలో ఉన్నటువంటి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఎలాంటి పిలుపు ఇవ్వదలుచుకున్నారు?
ఒక అపోహ ఉంది చాలా చాలామందికి, ఏదో ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే చాలా బాగుంటుందని. అట్లాంటివి కాదండి. మన స్కూలు ప్రైవేట్ స్కూల్స్ కాదు, కార్పొరేట్ స్కూల్ విద్యార్థులతో ఢీకొట్టాలి. నెక్స్ట్ నా ధ్యేయం నెక్స్ట్ జూన్ ట్వెల్త్ నుంచి, అంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి మొదటి రోజు నుంచే ఒక వ్యూహాత్మకంగా మేము విద్యార్థులకు విద్యను అందిస్తాం, నాణ్యమైన విద్యను అందిస్తాం. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది మా సంకల్పం. తర్వాత అధికారుల సూచనలు, సలహాలు ఇవన్నీ తీసుకుంటూ రాబోయే సంవత్సరంలో ఇంకా మంచి ఫలితాలు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం.